ఈ ఇన్సిడెంట్ జరిగి కూడా దాదాపు 22 సంవత్సరాలు అవుతుంది. కానీ ఈ ఆత్మ మాత్రం ఇప్పటికీ కూడా అక్కడక్కడే తిరుగుతూనే ఉంది. అది ఎక్కడంటే కొవ్వూరికి వెళ్లే రోడ్, పొగాకు కంపెనీ దగ్గర. అసలు ఆత్మ ఎవరు, అక్కడెందుకుంది, తనకి జరిగిన అన్యాయం ఏంటి, అటువైపుగా వెళ్తున్న జనాల్ని ఆ ఆత్మ ఎందుకు ఇబ్బంది పెడుతుంది? మనతో ఈ ఇన్సిడెంట్ ని షేర్ చేసుకున్న అమ్మాయి పరిస్థితి ఎలా అయిందంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టయింది. ఒక ఇన్సిడెంట్ నుంచి తప్పించుకునే ప్రయత్నంలో ఇంకొకరి చేతికి చిక్కి చాలా ఇబ్బందుల్ని పడింది. అసలు ఆ రోజు రాత్రి తన లైఫ్ లో ఏం జరిగింది తెలుసుకోవాలంటే ఇంకెందుకు లేటు, వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ చెప్పేది ఏంటంటే వీడియోని చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా పేరు సంధ్య, మాది కొల్లూరు గ్రామం. నా స్టడీస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు ఒక కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్గా జాబ్ వచ్చింది. మా ఆఫీస్ కూడా మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. నేను ప్రతిరోజు కూడా మా ఆఫీస్కి స్కూటీలో వెళ్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఆఫీస్ నుంచి నైట్ ఇంటికి వెళ్ళేసరికి చాలా లేట్ అవుతుంది. ఎందుకంటే మా ఆఫీస్లో క్లయింట్స్ ఫైనల్ కాల్ ఇచ్చేసరికి మాకు లేట్ అవుతుంది. నేను కొత్తగా జాయిన్ అయ్యాను కదా, జాయిన్ అయ్యి 2 months అవుతుంది. జనరల్గా ఏంటంటే నైట్ పూట లేట్ అయినప్పుడు ఆఫీస్ వాళ్ళు క్యాబ్ ఇచ్చి పంపిస్తారు. నేను ఆఫీస్లో కొత్తగా జాయిన్ అవ్వడం వల్ల క్యాబ్కి అప్లై చేసుకోలేదు. అందులోనూ ఎటు ఇల్లు కూడా దగ్గరే కదా అని నేను లైట్ తీసుకున్నాను. మా ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళడానికి స్కూటీ మీద హార్డ్లీ ఒక 10 to 15 minutes మాత్రమే పడుతుంది. మా ఆఫీసు నంద్యాల రోడ్కి దగ్గరలో ఉంటుంది. ఆ రోజు ఏప్రిల్ 19వ తారీఖు, అది 2024వ సంవత్సరం. ఆ రోజు ఉదయాన్నే నేను ఎప్పట్లాగే ఆఫీస్కి వెళ్ళాను. వెళ్ళిన దగ్గర నుంచి కూడా ప్రాజెక్ట్ పనుల్లో పడి చాలా బిజీగా ఉన్నాను. పైగా హైదరాబాద్ నుండి క్లయింట్ ఫైల్స్ పెండింగ్ ఉండడంతో ఆ ఫైల్స్ అప్లోడ్ చేసి ఆ వర్క్ కూడా పూర్తి చేసుకునేసరికి రాత్రి 11:30 అయ్యింది. నేనేమో ఆఫీస్ పనిలో పడి టైం ఏమో అస్సలు చూసుకోలేదు. ఈలోపు మా ఇంటి దగ్గర నుంచి ఫోన్లో ఏమో డాడీ, ఏరా సంధ్య, ఆఫీస్ వర్క్ ఇంకా అవ్వలేదా, టైం చూసావా ఎంత అవుతుందో? నేనేమో లేదు డాడీ, కొంచెం ఇంపార్టెంట్ ఫైల్స్ వర్క్ పెండింగ్ లో ఉంది, ఆ వర్క్ నేను ఈ రోజు కల్లా కంప్లీట్ చేసేయాలి, ఫైల్స్ అప్లోడ్ అవుతున్నాయి, ఇంకో 10 minutes లో అయిపోతుంది, ఆ వర్క్ అయిపోగానే నేను బయలుదేరి వచ్చేస్తాను డాడీ అని చెప్పాను. ఈ టైంలో ఒక్కదాన్ని ఎలా వస్తావమ్మా, పోనీ ఆఫీస్ దగ్గరికి నన్ను రమ్మంటావా అని మా నాన్న అడిగితే, వద్దులే డాడీ, దగ్గరే కదా, అయినా స్కూటీ మీద ఎంత టైం పడుతుంది, తొందరగానే వచ్చేస్తాలే అని చెప్పాను. సరే అయితే జాగ్రత్త, బయలుదేరే ముందు నాకు ఒకసారి ఫోన్ చేయి అని చెప్పారు. సరే అని ఫోన్ కట్ చేసి ఫాస్ట్ ఫాస్ట్ గా నా వర్క్ కంప్లీట్ చేసుకున్నాను. అనుకున్న టైంకి వర్క్ ఫినిష్ అవ్వడంతో అమ్మయ్య ఎలాగలా అయిపోయింది అని ఆఫీస్ నుంచి బయటకు వచ్చేసి నా యాక్టివా స్కూటీ తీసుకొని ఇంటికి బయలుదేరాను. బయటేమో అసలు అంతా చిమ్మ చీకటి, రోడ్డంతా నిర్మానుషంగా ఉంది. అసలు ఆ టైంలో అయితే రోడ్డు మీద ఒక్క వెహికల్ కూడా వెళ్ళట్లేదు. అక్కడక్కడ స్ట్రీట్ లైట్స్ అయితే ఉన్నాయి. కానీ భయమేసింది, ఎందుకైనా మంచిది తొందరగా వెళ్ళిపోదామని కొంత దూరం వెళ్ళగానే ఒక ముగ్గురు అబ్బాయిలు బాగా తాగేసున్నారు. వాళ్ళు బైక్ మీద అటు నుంచి వెళ్తూ స్కూటీ మీద నేను ఒక్కదాన్నే ఉండడం వల్ల వాళ్ళు నా యాక్టివా స్కూటీ వెనక పడ్డారు. నేనేమో వాళ్ళని తప్పించుకొని ముందుకు వెళ్తున్నాను. అందులో ఒకడేమో నా దగ్గరగా వచ్చేసి, ఓయ్ ఏంటి సింగిలా, డ్రాప్ కావాలా అని నన్ను అడిగాడు. అలా అడిగేసరికి నేను వాళ్ళ వైపు తిరిగి చూశాను. వాళ్ళ చేతుల్లో ఏమో బీర్ బాటిల్స్ ఉన్నాయి, బాగా తాగేసున్నారు. వాడిని తప్పించుకొని కాస్త ముందుకు వెళ్ళాను. అయినా సరే వాళ్ళేమో వదలకుండా నా వెంట పడుతూనే ఉన్నారు. ఇంకా వీళ్ళని ఎలాగైనా వదిలించుకోవాలని భయంతో ఇంకా నా స్కూటీని కాస్త స్పీడ్గా పోనిచ్చాను. జనరల్గా అయితే ప్రతిరోజు కూడా నేను ఇంటికి వెళ్ళేటప్పుడు కల్లూరు మెయిన్ రోడ్ మీదుగా వెళ్తాను. కానీ ఆ రోజు రాత్రి వాళ్ళ ముగ్గురు చేతుల్లో నుంచి తప్పించుకునే ప్రయత్నంలో నేను రూట్నే మార్చేశాను. అది కొవ్వూరు రోడ్డు, అది మా ఊరికి ఒక షార్ట్ కట్. నిజానికి నేను అసలు అటువైపే వెళ్ళకూడదు, కానీ టెన్షన్లో నేను నా బండిని కొవ్వూరు రోడ్లో ఒక పొగాకు కంపెనీ దగ్గర మట్టి రోడ్లోకి మళ్లించాను. ఏదో పిచ్చి ధైర్యంతో ముందుకు వెళ్తున్నాను, కానీ నా మనసు మాత్రం చెప్తూనే ఉంది ఇటువైపు వెళ్ళకు అని. వెనక్కి తిరిగి చూశాను వాళ్ళు వస్తున్నారేమో అని, కానీ వాళ్ళు రావట్లేదు. అందుకని నా స్కూటీని కొంచెం స్లోగా పోనిచ్చి ఇంకా వెంటనే ఫోన్ తీసి మా నాన్నకి వాట్సాప్లో ముగ్గురు కుర్రాళ్ళు నా వెంట పడుతున్నారు నాన్న, వాళ్ళ నుంచి నేను తప్పించుకోవడానికి రోజు వచ్చే దారిలో కాకుండా ఇలా కొవ్వూరు రోడ్లో వస్తున్నాను అని మా నాన్నకి వాయిస్ మెసేజ్ అయితే పెట్టేశాను. అలా మా నాన్నకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా ఆ రోజు నేను చేసిన మంచి పని. అసలు ఆ రోజు రాత్రి మా నాన్న ఆ టైంకి కనుక రాకపోతే నేను ఏమైపోయేదాన్నో. నా పరిస్థితి ఎలా అయిందంటే పెనం మీద నుంచి పొయ్యి మీద పడ్డట్టు అయింది. వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి దారినే మళ్ళిస్తే ఇంకొక ప్రాబ్లం ఎదురయ్యింది. మా నాన్నకి వాయిస్ మెసేజ్ పెట్టేటప్పుడు ఫోన్ చూశాను. అప్పుడు టైం కరెక్ట్గా అర్ధరాత్రి 12:07 అయ్యింది. ఇప్పుడు నేను వెళ్తున్న రోడ్డు అయితే చాలా సైలెంట్గా ఉంది. అది ఒక మట్టి రోడ్డు. నా చుట్టుపక్కలంతా దట్టమైన చెట్లు, చిమ్మ చీకటిగా ఉంది. అలా కొంచెం ముందుకు వెళ్తున్నాను. ఇంతలో సడన్ గా నా స్కూటీ ఇంజిన్ ఆఫ్ అయిపోయింది. జనరల్గా ఇంజిన్ ఆఫ్ అయ్యేటప్పుడు ఒక జర్క్ సౌండ్ వస్తుంది కదా, అలా ఒక జర్క్ లేదు, బీప్ అనే సౌండ్ కూడా లేదు. దానంతటా అదే ఇంజిన్ ఆఫ్ అయిపోయింది. హెడ్ లైట్ కూడా పనిచేయడం లేదు, లైట్స్ అన్నీ పోయాయి, క్లచ్ కూడా సాఫ్ట్ గానే ఉంది. ఇదేంటా ఈ టైంలో ఇంజిన్ ఆఫ్ అయిపోయింది అని నేను స్కూటీ దిగాను. అలా దిగగానే నా కాళ్ళకి బురదంటుకున్నట్టుంది. ఇంకా ఫోన్ తీసి టైం చూస్తే 12:15 అయ్యింది. అసలు ఆ టైంలో బండి దగ్గర నేను ఒక్కదాన్ని, చుట్టుపక్కల కూడా ఎవ్వరూ లేరు. చాలా భయమేసింది. ఇంకా నా ఫోన్లో ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకుని కింద చూశాను. నా కాళ్ల కింద ఒక నిమ్మకాయ, ఆ నిమ్మకాయ మొత్తం కూడా ఒక ఎరుపు నలుపు గుడ్డతో చుట్టుంది. ఆ నిమ్మకాయ మధ్యలో ఒక మేకు గుచ్చుకొనుంది. ఆ మేకు కూడా చూడ్డానికి తుప్పు పట్టినట్టుంది. అంతేకాదు ఆ నిమ్మకాయ మీద ట్రయాంగిల్ షేప్లో త్రిభుజాకారంలో 3 అగరబత్తులున్నాయి. ఆ అగరబత్తులు మొత్తం కాలిపోయి పుల్లలు మాత్రమే గుచ్చున్నాయి. ఏంటిది ఇలా ఉంది అని దాన్నే నేను తదేకంగా చూస్తున్నప్పుడు మరణం అని ఎవరో అంటున్నారు. ఆ సౌండ్ విని నేను ఉలిక్కిపడి నా ఊపిరి కూడా నేను తీసుకోకముందే సడన్గా యాక్టివా హెడ్ లైట్ ఆన్ అయ్యింది. అప్పుడే ఒక తెల్లటి వెలుగు నా మొహం మీద పడింది. నా స్కూటీ సీట్ మీద ఎవరో కూర్చున్నట్టు చాలా బరువుగా అనిపించింది. కిరుక్కుమనే సౌండ్ వస్తుంది, కానీ అక్కడ చూస్తే ఏమో ఎవ్వరూ లేరు. అలా ముందుకు చూశాను. అప్పుడే సరిగ్గా అప్పుడే ఒక సైకిల్ బెల్ ట్రింగ్ ట్రింగ్ అంటూ మోగుతుంది. ఆ చీకట్లోనే ఒక చిన్న ఆకారం నా ఎదురుగా నిలబడుంది. ఆ ఆకారం నాకు ఒక 20 అడుగుల దూరంలోనే నిలబడుంది. ఆ చిన్న ఆకారం ఎలా ఉందంటే చూడ్డానికి స్కూల్ యూనిఫామ్ వేసుకొని చిన్న జుట్టే, ఆ జుట్టుకు రిబ్బన్ కట్టుంది. ఆ పిల్ల మొహం చూస్తుంటే ఒక కన్నేమో నల్లగా ఉంది, ఇంకొక కన్నేమో తెల్లగా, ఆ కనుగుడ్డులో నుంచి ఏదో ద్రవం కారుతున్నట్టుంది. ఆ పిల్లయితే రెప్ప కూడా వేయకుండా అలాగే నన్నే చూస్తూ ఉంది. తననలా చూసేసరికి నా గుండె ఆగినంత పనయ్యింది. తను మాత్రం నాతో ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంది, కానీ అది నాకు సరిగ్గా అర్థం అవ్వడం లేదు. అదేమంటుందంటే నన్ను నువ్వు ఎదిరించలేవు అన్న ఒక్క మాటే నాకు అర్థమయ్యింది. ఆ మాటకు నా కాళ్ళు వనకడం స్టార్ట్ అయ్యాయి. టైం అరౌండ్ 12:30 అయింది. ఇంతలో నా వెనక నుంచి కారు వస్తుంది. ఆ కార్లో మా అమ్మ మా నాన్న వచ్చారు. వాళ్ళు కార్లోనే ఉండి అమ్మ సంధ్య రా లోపలికి అని నన్ను పిలుస్తున్నారు. కానీ నేను మాత్రం ఏమీ మాట్లాడకుండా అక్కడే నిలబడి అలాగే చూస్తూ ఉన్నాను. ఇంకా ఎంతసేపటికి కూడా నేను పలకకపోయేసరికి ఇంకా మా నాన్న కార్ దిగి నా దగ్గరకు వచ్చి నా చెయ్యి పట్టుకొని, ఏమైంది సంధ్య, ఏముందిరా అక్కడ, ఏం చూస్తున్నావు, రా ఇంటికి వెళ్దాం, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందని నా చెయ్యి పట్టుకొని కార్ దగ్గరికి తీసుకువెళ్లారు. అమ్మేమో రా ఎక్కు అని కార్ డోర్ ఓపెన్ చేసింది. నేనేమో ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళి ఆ కార్లో వెనక సీట్లో కూర్చున్నాను. అంతే, కార్లో కూర్చొని మా అమ్మతో డోర్ క్లోజ్ చేయమని చెప్పాను. ఆ ఒక్క మాటే నేను వాళ్ళతో మాట్లాడింది. నాన్నేమో కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నారు. నాన్న పక్కనే అమ్మ కూర్చొనుంది, బ్యాక్ సీట్లో నేనున్నాను. మేమలా కొంచెం దూరం వెళ్ళగానే మమ్మ కారుకున్న సైడ్ మిర్రర్లో చూసి షాక్ అయ్యింది. ఆ అద్దంలో ఎవరో ఒక అమ్మాయి సైకిల్ మీద మా కార్ని ఫాలో అవుతున్నట్టు మమ్మకి కనిపించింది. అమ్మాయి ఫేస్ అయితే క్లియర్గా కనిపించట్లేదంట, చేతులు లేవు, కాళ్ళు కూడా లేవు. ఇలా మనల్ని ఎవరో ఒక అమ్మాయి ఫాలో అవుతుందని అప్పుడే మమ్మ మా నాన్నకి చెప్పింది. కానీ మా కార్ అప్పటికే కొల్లూరు రోడ్డుకి టర్నింగ్ తీసుకుంది. అంతే, ఆ తర్వాత ఆ సైకిల్ మీద అమ్మాయి అమ్మకి కనిపించలేదు. ఇంటికైతే వచ్చేసాము. అప్పటికే టైం అర్ధరాత్రి 1:44 అవుతుంది. మా ఇంటి గేట్ తీసుకొని లోపలికి వెళ్ళాము.
మా ఇంట్లో ఉన్న కుక్కేమో తలుపు దగ్గర నిలబడి ఒకటే అరుస్తూ ఉంది. ఏంటిది ఈ టైంలో ఇలా అరుస్తుంది, మనమే కదా వచ్చింది అని అమ్మ వెనక్కి తిరిగి చూస్తే మా ఇంటి గేట్ బయట ఒక ఎర్రటి రంగు గుడ్డ, మనం నిలబడితే ఎలా ఉంటుంది అలా ఆ క్లాత్ ఒక మనిషి రూపంలో నిలబడి ఉన్నట్టు మా అమ్మకి కనిపించింది. ఇంకా మాకు చెప్తే మేము భయపడతామని మా అమ్మ మాతో చెప్పలేదు. ఇటు చూస్తే మా కుక్కేమో ఆపకుండా ఒకటే అరుపులు. నేనేమో దాన్ని పట్టించుకోకుండా నా రూమ్లోకి వెళ్ళిపోయాను. రూమ్కి వెళ్ళగానే ఇంకా ఆ టైంలోనే ఫ్రెష్ అప్ అయి వచ్చేసాను. నేను స్నానం చేసి వచ్చేసరికి రూమ్ అంతా చల్లగా అయిపోయింది. ఈవెన్ నేను స్నానానికి వెళ్ళేటప్పుడు రూమ్లో ఏసీ కూడా ఆన్ చేసి వెళ్ళలేదు. అందులోనూ అది సమ్మర్ సీజన్. కానీ ఆ రూమ్లో ఉన్న చలికి నా బాడీ షివర్ అవుతుంది. ఇంకా కొంచెం వెచ్చగా ఉండాలని నేను హీటర్ ఆన్ చేశాను. ఇంకా అలా బెడ్ మీదకి వచ్చి కూర్చొని టైం చూశాను, 2:15 అయ్యింది. ఫోన్లో ఛార్జింగ్ లేకపోవడంతో దానికి ఛార్జింగ్ పెట్టేసి వాష్రూమ్కి వెళ్దామని డోర్ ఓపెన్ చేస్తే మా వాష్రూమ్లో ఎదురుగా ఒక అద్దం ఉంటుంది. ఆ అద్దంలో చూసా నేను. ఆ అద్దంలో నేను ఒకదాన్ని కాదు, నా వెనక ఎవరో నిలబడినట్టుంది. ఆ అద్దంలో ఒక చిన్న స్కూల్ పాప నా వెనక నిలబడినట్టు నాకు కనిపిస్తుంది. నాకేమో వెనక్కి తిరిగి చూడాలంటే ధైర్యం సరిపోలేదు. అలాగే ఆ అద్దాన్ని చూస్తూ అక్కడే నిలబడిపోయాను. ఇంతలోనే ఆ పాప నా మీదకి ఎక్కడానికి ప్రయత్నిస్తుంది. నా పైకి ఎక్కడానికి అన్నమాట. తన చేతి వేళ్ళు చాలా పొడవుగా ఉన్నాయి, కానీ ఆమె పళ్ళు మాత్రం విరిగినట్టున్నాయి. ఆమె కంట్లో నుంచి నల్లగా ఏదో కారుతున్నట్టుంది. సేమ్ నేను కొవ్వూరు రోడ్డు దగ్గర చూసానే అదే అమ్మాయి ఇప్పుడు నా వెనక నిలబడుంది. అప్పటి వరకు కూడా వాష్రూమ్లో వెలుగుతున్న లైట్ ఒక్కసారిగా లైట్ ఆఫ్ అయిపోయింది. ఇంకా చిన్నగా ఒక వాయిస్ వినిపిస్తుంది నాకు, నీ వీపు పైకి నా సైకిల్ వెళ్ళట్లేదు, నువ్వే కొంచెం కిందకి వంగు, అప్పుడు నేను నీ పైకి ఎక్కుతాను అని ఇలా వినిపించేసరికి ఇంకా నేను భయంతో అక్కడి నుంచి నా రూమ్లోకి వచ్చేసాను. బెడ్ మీద పడుకున్నాననే మాటే గాని నిద్రే రావడం లేదు. ఎవరో నా రూమ్లో ఉండి నన్నే చూస్తున్నారనే ఫీలింగ్. ఇంకా ధైర్యం తెచ్చుకోవడానికి హనుమాన్ చాలీసా ప్లే చేద్దాం అనుకున్నాను. అప్పుడే నాకు గుర్తుకొచ్చిన విషయం ఏంటంటే ఫోన్ ఛార్జింగ్లో పెట్టానని వెళ్ళి తెచ్చుకున్నాను. ఫోన్ ఆన్ చేశాను. టైం చూస్తే సరిగ్గా 2:28 అవుతుంది. హనుమాన్ చాలీసా ప్లే చేద్దామని ఫోన్ చూస్తే అప్పుడే ఒక విచిత్రమైన వీడియో ఒకటి నాకు కనిపించింది. అది ఒక 23 సెకండ్ల వీడియో. ఏంటా వీడియో అని ఓపెన్ చేసి చూశాను. ఆ వీడియో ఏంటంటే నాకు తెలియకుండానే యాక్సిడెంటల్గా రికార్డ్ అయింది. అది కూడా కొవ్వూరు రోడ్డు దగ్గర. నా కాలు కింద పెట్టగానే నాకు బురద తొక్కినట్టయి నేను ఫ్లాష్ లైట్ ఆన్ చేసి చూశాను కదా, అప్పుడే ఒక వీడియో రికార్డ్ అయ్యింది. అందులో ఏముందంటే ఫస్ట్ 6 సెకండ్స్ కూడా గాలి, ఆ తరువాత 6 సెకండ్లేమో సైకిల్ బెల్ వినిపిస్తుంది. ఆ తరువాత నా ఫోన్ కెమెరా స్లోగా టర్న్ అయ్యింది. అదే స్కూల్ యూనిఫామ్ పిల్ల నిలబడుంది. తన మొహం చూడ్డానికి కూడా చాలా భయంకరంగా ఉంది.
అలాగే తన ఒక కంట్లో నుంచి ఏదో ద్రవం రూపంలో కారుతూ ఉంది. ఇలా లాస్ట్ 7 సెకండ్స్లో ఈ వీడియో రికార్డ్ అయ్యి ఉంది. నేను వీడియో చూడడం అయిపోయింది. నా పక్క నుండి చిన్నగా గుసగుసలు వినపడుతున్నాయి. మళ్ళీ అదే వచ్చి నా చెవి దగ్గర మాట్లాడుతూ ఉంది. నీ వీపు పైకి నా సైకిల్ వెళ్ళడం లేదు, నువ్వు కొంచెం కిందకి వంగు, నేను నీ పైకెక్కుతాను. నా జుట్టు కూడా చాలా చిన్నది, నా గొంతునెవరో తీసేశారు, నువ్వే ఇప్పుడు నేను అని ఇలా మాట్లాడుతుంది. ఇంకా నేను భయంతో గట్టిగా కళ్ళు మూసుకొని బెడ్ మీద పడుకున్నాను. టైం వచ్చేసి అరౌండ్ తెల్లవారుజామున 3 అలా అవుతుంది. నా పక్కనే ఒక వెచ్చటి శ్వాస, అది నాది కాదు. ఆ శ్వాస వినడానికి ఎలా ఉందంటే లోపల నుంచి లోతుగా వస్తున్నట్టుంది, చాలా నెమ్మదిగా. అది తనేనని నాకు తెలుసు, అయినా సరే నేను కళ్ళైతే తెరవలేదు. ఇంకా నా రూమ్లో సైకిల్ బెల్ మోగుతుంది, ట్రింగ్ ట్రింగ్ అనే సౌండ్. ఇంకది మళ్ళీ నా చెవులో చెప్తుంది, నువ్వు నా నుంచి తప్పించుకోలేవు, ఇప్పటి నుంచి నేను నీతోనే బతుకుతాను అని ఇలా మాట్లాడుతుంది. ఇంకా నాకు అర్థమైపోయింది, ఇక్కడే ఉంటే అది నన్ను బతకనివ్వదు అని. అమాంతం పడుకున్న దాన్ని బెడ్ మీద నుంచి లేచి బయటికి పరిగెత్తాను. ఆ టైంలోనే పూజ గదికి వెళ్ళి అక్కడే కూర్చుందాం అనుకుని పూజ గదికి వెళ్తున్నాను. నా రూమ్ ఏమో పైన 3వ ఫ్లోర్లో ఉంటుంది, పూజ గదేమో కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. అందుకని నేను లిఫ్ట్ యూజ్ చేసి కిందకి వెళ్తున్నప్పుడు సడన్ గా లిఫ్ట్ ఆగిపోయింది. ఆ లిఫ్ట్ ఏమో వేరే ఫ్లోర్కి వచ్చి ఆగింది. సడన్ గా ఇంకా స్టక్ అయిపోయింది, ఎందుకంటే పవర్ కూడా పోవడం వల్ల లిఫ్ట్ అనేది ఆగిపోయింది. ఇంకా లిఫ్ట్ లో ఇరుక్కుపోయిన నాకు భయంతో చెమటలు పట్టేస్తున్నాయి ఒళ్ళంతా. గట్టిగా కళ్ళు మూసుకొని దేవుణ్ణి తలుచుకున్నాను. కాసేపటి తర్వాత పవర్ వచ్చింది. వెంటనే పూజ గదికి వెళ్ళిపోయాను. అక్కడి నుంచి తెల్లవారేదాకా నేను పూజ రూమ్లోనే కూర్చొనున్నాను అంతే. ఆ రోజు రాత్రంతా కూడా నేను నిద్రపోలేదు, అసలు నిద్ర అనేదే లేదు నాకు. తెల్లారింది, అయినా సరే ఒకటే ఆలోచనలు, అసలు రాత్రి నాకు కనిపించిన అమ్మాయి ఎవరు, ఏదో నన్ను వెంటాడుతుంది, నాకెందుకు ఇలా అవుతుంది అని. ఎలా అయినా సరే తన గురించి తెలుసుకోవాలని ఆ ఆలోచనలతోనే ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యాను. రాత్రి నాకు ఇలా జరిగిందనే విషయం మా అమ్మ వాళ్లతో అయితే చెప్పలేదు. ఎలాగైనా సరే అసలు ఆ స్కూల్ పిల్ల ఎవరు అని తన గురించి తెలుసుకోవాలని రాత్రి నేను స్కూటీ మీద ఏ రూట్ నుంచి అయితే ఇంటికి వచ్చానో మళ్ళీ పొద్దున్నే కూడా అదే రూట్ నుంచి ఆఫీస్కి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే నేను ఆ రూట్కి కొత్తగాని అక్కడున్న వాళ్ళకి అసలు ఏం జరిగిందో తెలుసుంటుంది, అక్కడ ఎవరైనా కనిపిస్తే అడుగుదాం అనుకున్నాను. ఆ రూట్ అంతా నిర్మానుష్యంగా ఉంది, ఎవ్వరూ తిరగట్లేదు. అలా కొంచెం ముందుకు వెళ్ళగానే ఆ పొగాకు కంపెనీ దగ్గరే ఒక ఆయన బయట తిరుగుతూ కనిపించారు. నేను ఆయన దగ్గరికి వెళ్ళి, అంకుల్ నైట్ నేను ఈ రూట్లో వచ్చాను, అప్పటి నుంచి నాకు ఒక స్కూల్ పిల్ల కనిపిస్తుంది, నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది అని రాత్రి జరిగిందంతా చెప్పేసరికి ఆయన చెప్పిన విషయాలన్నీ విని నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. అసలు ఆయన ఏం చెప్పారంటే, ఇది ఇప్పుడు కాదమ్మా జరిగింది, ఒక 21 సంవత్సరాల క్రితం జరిగిన ఒక దారుణమైన సంఘటన. అది 2003వ సంవత్సరం. తన పేరు అన్విత.
ఆ పాపకప్పుడు వయసు 14 సంవత్సరాలు ఉంటుంది. తను ప్రతిరోజు కూడా స్కూల్కి సైకిల్ మీదే ఈ దారిలోనే వెళ్తూ ఉండేది. వీళ్ళిల్లు కొవ్వూరు రోడ్ దగ్గరలోనే, ఇక్కడే పక్కనే ఉంటుంది. అలా ఒకరోజు ఉదయాన్నే స్కూల్కి వెళ్ళిన అన్విత సాయంత్రం అయినా సరే ఇంటికి రాకపోయేసరికి ఇంకా వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరూ కూడా చాలా భయపడిపోయి చుట్టుపక్కలంతా వెతికారు. అయినా సరే తను ఎక్కడా కనిపించకపోయేసరికి ఇంకా వాళ్ళిద్దరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పాప కనిపించట్లేదని మిస్సింగ్ కంప్లైంట్ ఒకటి రాసిచ్చారు. వాళ్ళ పేరెంట్స్ ఆ కంప్లైంట్ ఫైల్ చేసిన ఒక 3 రోజుల తర్వాత ఆ పాప తలొక్కటే మా గోడన్ వాళ్ళకి తగిలించుంది. కింద మొండెం లేదు, తలొక్కటే అలా ఊగుతూ ఉండేసరికి ఇంకా మేము భయపడి పోలీసులకి కాల్ చేశాము. అక్కడున్న జనమంతా ఆ పాపను అలా చూసేసరికి భయభ్రాంతులకు గురయ్యారు. ఆ పరిస్థితుల్లో వాళ్ళ పేరెంట్స్ ఆ పాప తలని చూసి చాలా బాధపడ్డారు. పోలీసులకి ఎవరు చేశారు, ఎందుకు చేశారో తెలియలేదు, నార్మల్ కేసు అని కేసు క్లోజ్ చేశారు. ఇది జరిగి కూడా దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది కదా. ఈ న్యూస్ ఎక్కడా కూడా న్యూస్ పేపర్లో రాలేదు. ఎందుకంటే ఇక్కడ ఇవన్నీ జరగడం మామూలే. అదేంటంకుల్ అలా అంటున్నారు, అసలు ఆ పాపను అలా చేసింది ఎవరు అని నేను అడిగితే తన మొండెం కనిపించట్లేదు అని చెప్పాను కదా. ఒక మాంత్రికుడు ఆ పాప ఇంటికి వస్తున్నప్పుడు తనని తీసుకువెళ్లి బలిచ్చాడు. ఈ పాప ఒక్కతే కాదు, ఇలా చాలా మంది పెళ్లి కాని అమ్మాయిల్ని తీసుకెళ్లి అర్ధరాత్రి అమావాస్య రోజున వాళ్ళను కూడా బలిచ్చి తాంత్రిక పూజలు చేసి తన మంత్రశక్తిని పెంచుకుంటూ ఉంటాడు. ఆ చనిపోయిన ఆత్మల్ని వశపరుచుకొని ఆ మాంత్రికుడు తన ఆధీనంలో పెట్టుకుంటాడు. అలా అన్వితాని కూడా ఆ మాంత్రికుడే హతమార్చి ఆమె ఆత్మని కూడా తన ఆధీనంలో పెట్టుకున్నాడు. అదెలా అంటే, ఆమె చనిపోయిన తర్వాత ఆ పాప యొక్క తలను గోడంకి తగిలించిన తర్వాత ఆ పాప ఆత్మ ఉంటుంది కదా, ఆ ఆత్మ యొక్క జుట్టుని వెనక సైకిల్ కి కట్టి ఆ సైకిల్ ని నడుపుకుంటూ వెళ్ళాడు. తను తాంత్రిక పూజలు చేసే ప్రదేశంకి తీసుకువెళ్లి ఆ పాప యొక్క ఆత్మని ఒక నిమ్మకాయలో బంధించాడు. అప్పటి నుంచి కూడా ఆ రోడ్లో వెళ్లే వాళ్ళకి ఏవేవో ఏడుపు సౌండ్లు వినిపించేవి అని జనాలు మాట్లాడుకోవడం మొదలు పెట్టారు. అప్పుడు నేను మరి తన ఆత్మని బంధించారు కదా, ఎందుకు బయటకు వచ్చింది అని అడిగాను. దానికి ఆయన ఏం చెప్పారంటే, ఆ మాంత్రికుడు బంధనమైతే చేశాడు, అయితే అది ప్రతి 21 సంవత్సరాల తర్వాత ఆ బంధం అనేది బలహీనపడుతుంది, ఆ బంధనంలో నుంచి ఆ పాప విడుదలవుతుంది అని చెప్పగానే నాకు భయం వేసింది. కానీ ఆ పాప ఎవ్వరినీ కూడా ఎక్కువ రోజులు పీడించదమ్మా, ఒక 2 నెలలు మాత్రమే వాళ్లతోనే ఉంటుంది, తర్వాత తనే వెళ్ళిపోతుంది. ఆ పాప తను పట్టుకున్న వాళ్ళని భయపెడుతుంది అంతే తప్ప ఎవరిని అయితే ఇప్పటి వరకు ఏమీ చేయలేదు అని చెప్పారు. అదంతా విన్న తర్వాత నాకేమనిపించిందంటే, ఈ ఇన్సిడెంట్ జరిగింది 2003లో, సరిగ్గా 2024వ సంవత్సరంలో ఏప్రిల్ 8వ తారీఖు అర్ధరాత్రి నేను అదే రోడ్లో రావడం, దానికి తోడు ఆ బంధనం చేసిన నిమ్మకాయని నా కాళ్లతో తొక్కడం జరిగింది. అందుకే అది నన్ను ఆవహించడానికి ప్రయత్నిస్తుంది అన్న విషయం నాకు అర్థమయ్యింది. ఈ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత కూడా చాలా రోజుల వరకు రాత్రుళ్ళు నాకు అలాగే అనిపించేది. అస్సలు నిద్రుండేది కాదు. చాలా ఇబ్బంది పడ్డాను. ఇంకిలా కాదని మా ఇంట్లో వాళ్లతో చెప్పేశాను. ఇంకా మా నాన్న వాళ్ళు నన్ను అహోబిళం దగ్గర ఒక పూజారి దగ్గరికి తీసుకొని వెళ్లారు. ఆ పూజారి గారు ఏం చెప్పారంటే, ఇది ప్రేత బంధన అని, అంటే తాంత్రిక విద్యను ఉపయోగించి బంధనం చేసిన ఆత్మ అని. ఇంకా ఆ పూజారి గారు ఏం చెప్పారంటే, ఈ ఆత్మ నీ దగ్గర నుంచి పోవాలి అంటే ఒక ప్రాణ ప్రతిష్ఠ నిర్వాణ హోమం చేయాలి అని చెప్పారు. ఆ రోజు నువ్వు నిమ్మకాయని తొక్కావు కదా, అదేమైనా నీ దగ్గర ఉందా అని అడిగారు. నేను లేదు అని చెప్పాను. అయితే ఆ రోజు నువ్వు ఏ డ్రెస్ వేసుకున్నావో ఆ జత బట్టలు అండ్ నీ చెప్పులతో సహా ఇంకా ఏవేవో కొన్ని వస్తువులు చెప్పారు. అవన్నీ కూడా 10వ రోజు మీరు ఇక్కడికి వచ్చేటప్పుడు వాటిని తీసుకురండి, వాటిని హోమంలో వేసి పూజ చేయాలి. ఈ 9 రోజులు కూడా నువ్వు నాన్ వెజ్ తినకూడదు అని చెప్పి మేం వెళ్ళిన రోజు ఒక పూజ చేసి నాకు ఒక రుద్రాక్ష మాలనిచ్చారు. అదెప్పుడు కూడా నీ మెడలోనే ఉండాలి, ఈవెన్ పడుకునేటప్పుడు కూడా నువ్వు దాన్ని తీయకూడదు అని చెప్పారు. సరేనని ఆ రుద్రాక్ష మాలను తీసుకొని మేమైతే అక్కడి నుంచి వచ్చేసాము. ఈ 9 రోజులు కూడా నేను కేవలం హనుమాన్ చాలీసా, ఉగ్ర నరసింహ స్వామి స్తోత్రం ఇలా వినడం మొదలుపెట్టాను. రాత్రైతే పడుకునేటప్పుడు భగవద్గీతని నా దగ్గర పెట్టుకుని పడుకునేదాన్ని. ఇలా 9 రోజులైతే అయిపోయాయి. 10వ రోజు రానే వచ్చింది. ఆ రోజు మేము ఆయన చెప్పినవన్నీ తీసుకెళ్లి హోమంలో వేసి పూజ చేసి మళ్ళీ ఇంటికి వచ్చేసాము. అలా పూజ చేసి మేము ఇంటికి వచ్చామో లేదో, ఆ రోజు అది ఏ అద్దంలో అయితే కనిపించిందో నా బెడ్రూమ్లో ఉన్న అద్దానికి క్రాక్ వచ్చి పగిలిపోయింది. ఆ రోజు నుంచి ఆ పాప అయితే మళ్ళీ నాకు కనిపించలేదు, నా దగ్గరికి రాలేదు. కానీ ఈ ఇన్సిడెంట్ ఏదైతే నేను ఫేస్ చేశానో ఆ భయం మాత్రం నాకు అలాగే ఉండిపోయింది. నా చెవి దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నట్టు, నన్నెవరో చూస్తున్నట్టు ఇలా నాకు అనిపించేది. అది వెళ్ళిపోయిన తర్వాత కూడా నాకు ఇలా అనిపిస్తుందంటే ఇదంతా నా భ్రమే అనుకొని ఆ తర్వాత నేను థెరపీ సెషన్స్కి కూడా వెళ్ళాను. దాదాపు 4 నెలల వరకు నేను కౌన్సిలింగ్ తీసుకున్నాను అక్కడ. ఇంకా ఆ తర్వాత నా ఫోన్లో ఉన్న వీడియోని కూడా డిలీట్ చేసేసాను, ఫోన్ని కూడా చేంజ్ చేశాను. అసలు ఆ సిచ్యువేషన్ ఎలా ఉండేదంటే నేను దాన్ని హ్యాండిల్ చేయలేకపోయాను. చాలా క్లిష్టమైన పరిస్థితి. దాని నుంచి రికవర్ అవ్వడానికి నాకు దాదాపు 4 నెలలు పట్టింది. ఆ దేవుడి దయ వల్ల ఇప్పుడైతే నేను బానే ఉన్నాను. ఇప్పుడైతే నేను యుఎస్లో సెటిల్ అయ్యాను. మా బ్రదర్తో పాటు ఉంటున్నాను అక్కడ. ఈ ఇన్సిడెంట్ని నేను ఫేస్ చేసిన తర్వాత మీకు చెప్పేది ఏంటంటే, కొవ్వూరు పొగాకు గోడెం వైపు లేట్ నైట్ ప్రయాణం చేసేవారు జాగ్రత్తగా వెళ్ళండి. ఎలాంటి శబ్దాలు మీకు వినిపించినా సరే, మిమ్మల్ని ఎవరైనా పిలుస్తున్నట్టు వినిపించినా, సైకిల్ బెల్ మోగినా, ఎలాంటి ఆకారం కనిపించినా, చిన్న పిల్ల ఏడుపు వినిపించినా దయచేసి వెనక్కి తిరిగి చూడకండి. అలాగే నిమ్మకాయలు కనిపించినా వాటిని తొక్కకండి. నాకు జరిగిన ఈ ఇన్సిడెంట్ని నేను మీతో ఎందుకు షేర్ చేశానంటే, నాకు జరిగినట్టుగా మరెవ్వరికీ జరగకూడదని ఒకే ఒక్క ఉద్దేశంతో. ఇది నేను ఫేస్ చేసిన ఇన్సిడెంట్ సంధ్య. సో ఈ ఇన్సిడెంట్ నుంచి మెయిన్గా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ మీరు ఆఫీస్ వర్క్లో పడిపోయి బాగా లేట్ అయితే పేరెంట్స్ వస్తామంటే వద్దు అని చెప్పొద్దు. అలాగే పేరెంట్స్ దగ్గరగా లేని వాళ్ళు కూడా ఆఫీస్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళ హెల్ప్ తీసుకొని క్షేమంగా మీరున్న దగ్గరికి చేరుకోండి. ఒంటరిగా అర్ధరాత్రి ప్రయాణాలు చేయడం మంచిది కాదు, ముఖ్యంగా ఆడపిల్లలు. మీరెక్కడున్నారు అనేది టైం టు టైం మీ వాళ్ళకి అప్డేట్ ఇస్తూనే ఉండండి. ఒకవేళ లేట్ అయితే మీరు ఒంటరిగా వెళ్ళే దారిలో కాటేసే పాములో లేక తోడేల్లో ఉండొచ్చు. సో జాగ్రత్తగా వెళ్ళండి. అండ్ ఇంకొకటి ఏంటంటే, కొవ్వూరు రూట్ అడ్రస్ చెప్పింది కదా, ఆ రూట్లో వెళ్ళేటప్పుడు కూడా అసలు లేట్ నైట్ అటువైపు వెళ్లకుండా ఉంటేనే మంచిది. నేను విన్న దాని ప్రకారం అయితే ఆ ఊర్లో ఇప్పటికీ చాలా జరిగాయంట. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ మీరు ఎవరైనా ఫేస్ చేస్తే నాకు ఇన్స్టాలో మెసేజ్ కానీ మెయిల్ కానీ పంపించండి. సో విన్నారు కదా, ఈ ఇన్సిడెంట్ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరొక మంచి రియల్ హారర్ ఎక్స్పీరియన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.